ఎంత వస్త్రాలు కానీ, పేదలకి పక్కా గృహాలు కానీ అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి ఆయన అడుగుజాడల్లోనే ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీని కానీ సంక్షేమ కానీ రెండు సమన్వయంగా తీసుకెళ్తూ అన్ని ప్రాంతాల అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తిగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మీరు చూసుకుంటే ఇప్పుడు అనేక పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉన్నాయి. నిన్నే కాకినాడలో గ్రీన్ అమోనియా సుమారుగా పదహారు వేల కోట్ల రూపాయలతోటి ఒక ప్రాజెక్ట్ పెట్టడం, దానివల్ల సుమారుగా రెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. మన రాష్ట్రంలో చూసుకుంటే సుదీర్ఘ తీర ప్రాంతం, వెయ్యి యాభై మూడు కిలోమీటర్ల తీర ప్రాంతం. మన ముఖ్యమంత్రి గారు ముందు చూపుతోటి ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు నిర్మాణం జరగబోతా ఉన్నాయి. రేపు ఈ ఈ సంవత్సరం ఆఖరికి సుమారుగా ఒక నాలుగు బోట్లు రెడీ అయిపోతా ఉన్నాయి. అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో పెట్టుబడులు మళ్లీ తిరిగి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకుడు మంత్రివర్యులు లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. మీరు చూసుకుంటే గిరిజన తండా.